నమస్కారం. మా నా పేరు సురేందర్ రెడ్డి, కల్లు సురేందర్ రెడ్డి, సిరిసనగండ్ల గ్రామం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ గ్రామ అధ్యక్షుడిని ప్రజెంట్గా. ఇప్పుడు నేను గత లాస్ట్ టైం ఇట్లా నిలబడి ఓడిపోయాను. ఇప్పుడు మా మండలం చారకొండ మండలం, నాగర్కర్నూలు జిల్లా, అచ్చంపేట కాన్స్టిట్యున్సీ. ముఖ్యంగా జనాలకి ఏం చెప్పాలనుకుంటే ఏంటంటే, మేము ఫస్ట్ నుంచి జనాలకు కావాల్సింది కానీ, ప్రజలకు కావాల్సిన సమస్యలు కానీ, ఫస్ట్ నుంచి ఓడిపోయినప్పుడు కానీ అప్పటి నుంచి మేము కష్టపడుతూ ఉన్నాం. ప్లస్ ఇప్పుడు గెలిచిన తర్వాత సంక్షేమ పథకాలు ప్రజలకు తీసుకెళ్ళాము. రేషన్ కార్డ్స్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, వివిధ ఇతర వివిధ వీళ్ళ విషయాలు ఏమేమి ఉన్నా అన్నీ చేర్ చేర్పించాము. ఆ ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాము. ప్రజల ముందుకు వెళ్ళి రేపు ప్రజలకు, ఎందుకంటే ఏవైతే లబ్ధి కోరే సమస్యలు ఏమేమి ఉన్నాయో అన్నీ నెరవేర్చాము. ఇంకా చేయవలసినవి ఉన్నాయా, గవర్నమెంట్ సంబంధించిన ఏది ఉన్నా కానీ ప్రజలకు న్యాయంగా, నమ్మకంగా, శాశ్వతంగా చే చేస్తాము. ఇంకా ఇంకా ప్రజెంట్కి ఉన్న సమస్యలు కానీ, ఇంకేమైనా ఉన్న ఇతర సమస్యలు కానీ, గత పాలనలో పది సంవత్సరాల నుంచి చేయలేని పనులన్నీ ఈ సంవత్సరం మేము చేస్తున్నాము. మా గవర్నమెంట్ ఇప్పటికొచ్చి దగ్గర కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇప్పటికి పద్దెనిమిది సంవత్సరం పద్దెనిమిది నెలలు అయింది. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ Achampet present M L A Vamsikrishna sir కానీ, సార్ గిట్లా ప్రతిరోజు నిత్యం ఎప్పుడు ప్రజల్లో ఉంటున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గిట్లా రోజుకి పద్దెనిమిది గంటలు బయట తిరుగుతున్నారు, ప్రజల సమస్యలు పట్టించుకున్నాడు. ఎలాంటిది అవాస్తవాలు ఇది లేదు అది అని ప్రతిపక్ష వాళ్ళు చెప్తున్నారు కానీ ఏది లేదు. ఎప్పుడు జనాలకు కాంగ్రెస్ పార్టీ అప్పటి నుంచి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉన్న కాంగ్రెస్ పార్టీ రాజశేఖర ఉన్నప్పుడు అప్పుడు జనాలకు బాగా చేసింది. పింఛన్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, వన్ జీరో ఎయిట్ కానీ, హండ్రెడ్ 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 సేవలు కానీ ఇవన్నీ చేసింది, వన్ నాట్ ఫోర్లు కానీ. ఇప్పుడు గిట్లా మళ్ళీ రేవంత్ రెడ్డి గారు సేమ్ అదే రాజశేఖర రెడ్డి రూపంలో రేవంత్ రెడ్డి గారు వచ్చారు, ప్రజల ఆదరణ పొందారు. అదే విషయంతో ఈరోజు గ్రామ అందరికీ ప్రతి ఒక్కరికి పేదవాళ్ళ ఇంటిని కల నెరవేరాలని చెప్పి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి లక్ష్యం. ఇప్పుడు రిజర్వేషన్ల విషయంలో అయినా ఆయన బాగా పోరాడుతున్నాడు. ఏ బీసీ రిజర్వేషన్ అయినా, ఎస్సీ రిజర్వేషన్ అయినా, దే దేనికైనా సంబంధించిన అందరికీ నిరుపేదలకు మంచిగా ఉండాలి, మంచిగా చేసుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు తపన. అంతే తప్ప మన ఎన్ని రోజులైనా కష్టపడి అందరికీ సాయం చేయాలనే ఉద్దేశంతో ఉన్నాడు సార్. అలాంటిది ఏం లేదు. మేము ఇట్లా నిరుక్షణం ప్రతి ప్రతి క్షణం ప్రతిరోజు గ్రామంలో తిరుగుతున్నాము. ప్రతి ఏది ఉన్నా ప్రజలకు సమస్య ఏది ఉన్నా మేము కంపల్సరీ చేస్తున్నాము. ఏ సమస్య ఉన్నా కానీ, సమస్య ఉన్నా లేకున్నా వాళ్ళు ఇమీడియట్లీ వాళ్ళ సమస్య సాల్వ్ చేసేటట్టు. ఇప్పుడు ఎన్నడూ లేని విధంగా చారకొండ మండలం గత పదేళ్ళలో ఎప్పుడు లేని విధంగా సిరిసనగండ్ల గ్రామంలో ముప్పై ఐదు ఇళ్ళు మేము మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి దృష్టి చెప్తే ఎమ్మెల్యే గారు మేము యాభై ఏళ్ళు అడిగితే ఇమీడియట్లీ మాకు ముప్పై ఐదు ఏళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు సెకండ్ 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 స్టేజ్లో మళ్ళీ సెకండ్ రాసే విడత ఉంది. ఆ విడతలో ఇట్లా దాదాపు యాభై ఇండ్లు సార్ గురికి ఆల్రెడీ పెట్టాము. సార్ గిట్లా ఓకే అన్నారు. ఎవరికైనా మేము ఇప్పుడు సిరిసనగండ్ల గ్రామంలో ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళకి కంపల్సరీ ఇల్లు ఇవ్వడమే మా అంతిమ లక్ష్యం. మా పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి మా ఎమ్మెల్యే వంశీ సార్ గురించి కానీ రేవంత్ రెడ్డి గారికి ఇట్లా మేము ప్రతి ఒక్కటి దృష్టి తీసుకెళ్ళాం. ఇంకోటి పెన్షన్ లేని వాళ్ళకి ఇట్లా ఏదైతే పెన్షన్స్ ఉన్నాయో ఇట్లా పెన్షన్ లేని వాళ్ళకి ఇట్లా పెన్షను, రేషన్ కార్డు లేని వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇంటి ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఎవరికైనా రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ రేషన్ కార్డు. గత పదేళ్ళలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వని గవర్నమెంట్ ఈరోజు మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఫస్ట్ స్టారే ఏకంగా ఒకటే సిరిసనగండ్ల గ్రామంలో డెబ్బై ఏడు రేషన్ కార్డులు ఇచ్చాం. అది ఆన్ ప్రూఫ్ ఉంది. ఇప్పుడు ఇట్లా మళ్ళీ ఇంకా రెండు వందల రేషన్ కార్డులు ఉన్నాయి, ఆన్లైన్ ఉంది, ఆల్రెడీ తీసి పెట్టినాం. రేపు పద్నాలుగు తారీఖు నాడు మన వంశీకృష్ణ సారు జూపల్లి కృష్ణారావు చేతుల మీద వాళ్ళకి ఇట్లా డిస్ట్రిబ్యూట్ చేస్తాం. మన సిరిసనగండ్ల గ్రామాల తరఫున కొన్ని ఉన్నాయి రేషన్ కార్డ్స్ ఏమైనా పెండింగ్ ఉన్నాయి. దాదాపుగా ninety nine percent hundred percent మేము అన్ని పనులు చేయించాము. ఇంకా ఏదైనా ఉన్నా కానీ మేము చేపిస్తాం. ప్రజల నిత్యం ప్రజలనే ఉంటాం. ఇది ప్రజల పార్టీ, ప్రజాపాలన పార్టీ. ప్రజలకు ఎప్పుడు సేవ చేసుకుంటూనే ఉంటాం. కొన్ని కొన్ని సమస్యలు ఉండొచ్చు, చాలా అలాంటి సమస్యలు ఉంటే మేము ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోతాం, చేపిస్తాం. ఎప్పుడే రాబోయే ఇంకో ఐదు సంవత్సరాలైనా ఇంకా పదేళ్ళైనా మేము నెక్స్ట్ మేమే గెలుస్తాము. మాకు ఆ నమ్మకం ఉంది. ప్రజల గ్రామ స్థాయి నుంచి మాకు బాగా పార్టీ మీద బలం ఉంది, ప్రజలలో ఆదరణ ఉంది. ఆ ఉద్దేశంతో మాకు అంత ధైర్యం ఉంది. మేము ఎలక్షన్స్ ఇప్పుడు పెట్టినా అప్పుడు పెట్టినా మేము గెలిచేంత మాకు ఉంది. కాకపోతే ప్రతిపక్ష పార్టీలు ఏంటంటే వీళ్ళు పెట్టేమో లేదని మాట్లాడుతున్నారు. అలాంటిది ఏం లేదు, మాకుంది. జనాలలో అవగాహన తీసుకొచ్చి జనాలకు మంచి చేసి అందరికీ ఇందిరమ్మ ఇల్లుతో పాటు ఈ రేషన్ కార్డ్స్ కానీ, రైతు భరోసా కానీ, ఈ ఇంకోటి ఆత్మీయ భరోసా కానీ, రైతు బంధు కానీ ఇవన్నీ ఇవన్నీ జనాలకు చేసుకొని అన్ని ఉద్దేశంతో ముందుకు వద్దామని ఆగి ఆగింది తప్ప మీకు భయపడి కాదు. మీకు మీ మీ ఎలక్షన్ మీకోసం ఏదో భయపడి మీదో ఎలక్షన్స్ పెట్టిన కేటీఆర్ గారు మాట్లాడుతారు కానీ తప్పు జోలి అవన్నీ మీరు దాని గురించి సంబంధమే లేదు. మేము కంపల్సరీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, గౌరవనీయులు మన మన Achampet constituency M L A Vamsikrishna sir కానీ వాళ్ళ కోరిక మేరకు అన్ని జనాలకు అన్ని మనం చేస్తూనే ఉన్నాం. మా ఎమ్మెల్యే గారు మళ్ళీ మేము ఈరోజు యాభై వేల మెజార్టీ మన లాస్ట్ టైం గెలిచాడు. ఈసారి మాకు అంతకన్నా ఎక్కువ ఇంకా ఇంకా ఇరవై వేలు డెబ్బై వేల మెజార్టీతోనే గెలిపించేంత సార్కు ఉంది, గెలుస్తాడు. ఎందుకంటే ఆయన ప్రజలు ప్రతిరోజు ఆయన హార్ట్ పేషెంట్ అయినా కానీ ఆపరేషన్ చేయించుకొని ఇట్లా మళ్ళీ జనాల్లో ఒక రోజు నెల నెల రోజులు ఇట్లా రెస్ట్ తీసుకోకుండా మళ్ళీ ఆయన మళ్ళీ మళ్ళీ ప్రజలకు వెళ్ళిపోయిండు, దూసుకపోతూనే ఉన్నాడు. ఎక్కడ రెస్ట్ తీసుకోలేదు, వన్ మంత్ తీసుకున్నాడు. హార్ట్ పేషెంట్ అయినా కానీ ఎక్కడ రెస్ట్ తీసుకోకుండా మళ్ళీ, ఎందుకంటే హెల్త్ ప్రాబ్లం ఉన్నా కానీ నేను జనాలలోనే ఉండాలి, జనాలతోటే జనాల లేనిది నేను లేను అని ఉద్దేశంతో సారు ఇప్పటికి బయటకు వెళ్ళి ప్రజల కోసం తిరుగుతూ ఉన్నాడు. ఇబ్బందులు ప్రతిరోజు ఎక్కడ వెళ్ళినా ఇక్కడ అయినా అక్కడైనా ప్రతిరోజు మీరు చూడండి, అచ్చంపేట కాన్స్టిట్యూన్సీలో ఉన్న ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ సార్ గారు ప్రతిరోజు నిత్యం జనాలలోనే ఉంటున్నాడు. అది గుర్తుపెట్టుకోండి, అలాంటిది ఏం లేదు. కంపల్సరీ మేము ప్రజలకు నేను చేస్తాం. సంతోషం, thank you.